నా సహోదరులారా, క్రియలు లేనప్పుడు
ఎవడైనా తనకు విశ్వాసం కలదని
ఎవడైనను తనకి విశ్వాసం కలదని చెప్పిన ఎడల ఏమి ప్రయోజనం?
చెప్పిన యెడల ఏమి ప్రయోజనం? విశ్వాసం అతన్ని రక్షింపగలదా?
చూడండి ఎంత చక్కగా చెప్తున్నాడు ఆయన. సహోదరులారా, క్రియలు లేనప్పుడు ఎవడైనను తనకి విశ్వాసం కలదని చెప్పిన ఎడల ఏమి ప్రయోజనం? అట్టి విశ్వాసం అతన్ని రక్షింపగలదా? క్వశ్చన్ చేస్తున్నాడు. దేవుడు అంటే నాకు చాలా నమ్మకం అండి, దేవుని మందిరానికి వెళ్ళాలా, విశ్వాసం ఉందా అంటాడు వాడు. అవునా, విశ్వాసం ఉందా? ఇంటి దగ్గర కూర్చొని ఏం విశ్వాసం ఏంటి? దేవుడు నా హృదయంలో ఉన్నాడు అంటాడు. దేవుడు నీ హృదయంలో ఉంటే మరి ఎక్కడి వరకు ఎందుకు నడిచి రాలేకపోతున్నావు? అపవాదిగా నొక్కేస్తున్నాడు అన్నమాట అక్కడ కాళ్ళు. అవును కదండి, దేవుడు హృదయంలో ఉంటే మంటల్లో దూకడానికైనా సిద్ధం, అక్కడి నుంచి ఇక్కడికి రావడానికి పోయి ఎంత భారం ఏముంది, అంతే కదండి. దేవుడు హృదయంలో ఉంటే మనం ఏదైనా చేసేదానికి సంసిద్ధం, అంతే కదా. కానీ అలాంటి మాటలు, క్రియలు లేని విశ్వాసంతో కూడినటువంటి మాటలు, అలాంటి వారి గురించి ఏం చెప్తున్నాడంటే, నా సహోదరులారా, క్రియలు లేనప్పుడు ఎవడైనా తనకి విశ్వాసం కలదని చెప్పిన ఎల్ల ఏమి ప్రయోజనం, ఏమి ప్రయోజనం లేదని అంటూ, అట్టి విశ్వాసం అతను రక్షింపగలదా? సహోదరుడైనను సహోదరి అయినను దిగంబరులై ఆనాటికి భోజనం లేక ఉన్నప్పుడు, ఒక బెస్ట్ ఎగ్జాంపుల్ చెప్తున్నాడు. కొంతమంది బెగ్గర్స్ని చూపిస్తూ, లేదంటే ఆర్థికంగా ఇబ్బంది పడిన వారిని చూపిస్తూ విశ్వాసం లేని క్రియలు ఎలాగ మృతమో ఎగ్జాంపుల్ చెప్తున్నాడు. ఏమని చెప్తున్నాడు చూడండి. సహోదరుడైనను సహోదరి అయినను దిగంబరులై ఆనాటికి భోజనం లేక ఉన్నప్పుడు, అంటే వాళ్ళకి వస్త్రాలు లేవు, ఆ రోజుకి వాళ్ళకి ఏమి లేవు, భోజనం కూడా లేదు. అర్థమవుతుందా? వాళ్ళకి వస్త్రాలు లేవంట కట్టుకోవడానికి, భోజనం కూడా లేదు అని క్వశ్చన్ చేసి చెప్తున్నాడు. ఏం చెప్తున్నాడు? మీలో ఎవడైనను శరీరమునకు కావలసిన వాటిని ఇక సమాధానంగా వెళ్ళండి అంటే, రే బట్టలు కట్టుకోరా, ఆడి దగ్గర లేవురా పనికిమాలి, మళ్ళీ కట్టుకోని ఎందుకు అంటావు మళ్ళీని, అంతే కదా. లేవు, నువ్వేం చేయాలి ఇప్పుడు? ఇవ్వాలి. అది విశ్వాసం, అది క్రియలు. కానీ మనమే అంటాం బట్టలు కట్టుకోరా అంటాం, ఆ దగ్గర లేవు అని తెలిసి కూడా. అందుకే అప్పుడప్పుడు చూడండి, ఫుట్పాత్ మీద కొంతమంది బెగ్గర్స్ వాళ్ళకి వస్త్రాలు ఉండవు, వాళ్ళు అలా చూస్తాం, ఇక్కడ బట్టలు కట్టుకోవట్లేదని. ఆడికి లేవని మనం తెలిసి క్లియర్గా అర్థమవుతుంది, ఉంట కట్టుకోడాడు ఆడు. మనం ఏం చేయాలి? బట్టలు ఇవ్వాలి చేతనైతే, అంతే తప్ప బట్టలు కట్టుకోరా అని చెప్పకూడదు ఆడి దగ్గరికి వెళ్ళి.
అంతేనా? అలాగంటూ అంటున్నాడు. ఏమంటున్నాడు?
సమాధానంగా వెళ్ళుడి,
సమాధానంగా వెళ్ళుడి, చెలి కాచుకొనుడి, తృప్తి పొందుడి అని చెప్పిన ఎడల ఏమి ప్రయోజనం అండి?
పొందుడని చెప్పిన యెడల ఏమి ప్రయోజనం?
ఆడ ఆకలితో అలమటించిపోతున్నాడు కదా, రోజెల్లా భోజనం లేదు. తృప్తి పొందు తినంటే ఏం తింటాడు వాడు? అంటే ఇవన్నీ ఏంటి అని అంటే యేసుక్రీస్తు ప్రభువు వారు తండ్రి కుడిపార్శ్వమున ఉన్న వారిని ఆశ్రయించాడంటే ఏమని? లోకం పుట్టిన మొదలుకొని మీ కొరకు సిద్ధపరచబడిన పరలోక రాజ్యాన్ని మీరు ఏం చేసుకోండి? స్వతంత్రించుకోండి. ఎందుకని? వారంట దాహం లేని వారికి దాహం ఇచ్చారంట, వస్త్రం లేని వారికి వస్త్రాలు ఇచ్చారంట, తిండి లేని వారికి తిండి పెట్టారంట, చెరసాల్లో ఉన్న వారిని వెళ్ళి చూడవచ్చారంట. చూసారు ఎన్ని కార్యక్రమాలు చేశారు వాళ్ళు? చేసుకోండి అని అనలేదంట వాళ్ళు. వాళ్ళు ఏం చేశారంట? చేశారంట. అర్థమవుతుందా? మరి క్రియలు లేని విశ్వాసం అది మృతము. క్రియలు ఉంటేనే ఆ విశ్వాసము నీవు చేసిన ఆ పరిచర్ని 10 మంది చూసి నేర్చుకుంటారు, అంతే కదా. అది జీవింపజేస్తుంది. నువ్వు చేసింది ఏదైతే ఉందో అది కొంతమంది మనుషులు చలనం రేపుతుంది. మరి క్రియలు లేకుండా విశ్వాసం ఉందంటే అది ఎలాగ నీతోనే అంతరించిపోతుంది, అది మళ్ళీ సొసైటీలో ఎక్కడ కూడా కనబడదు. అలా అంటూ చెప్తున్నాడు చూడండి. చూడండి ఏమి ప్రయోజనం? అలాగే విశ్వాసం క్రియలు లేనిదైతే అది ఒంటిగా ఉండి మృతమైనదగును. చూసారా? అలాగే విశ్వాసము క్రియలు లేనిదైతే అది ఒంటిగా ఉండి, అంటే నీలోనే ఉండి ఏమైపోద్ది? చచ్చిపోద్ది. ఏం ప్రయోజనం? నీకు విశ్వాసం ఉంటే నువ్వేం చేయి? నువ్వు చేస్తూ 10 మందిని ఏం చేయి? చేయించు. అది అప్పుడు జీవించబడుతుంది సమాజంలో, అది ప్రకటించబడుతుంది, అది 10 మంది ఇన్స్పిరేషన్గా తీసుకుంటారు. నాకు విశ్వాసం ఉంది హృదయంలో, నేను ఇంటి దగ్గర ఉంటాను అంటే ఎవడో ఈ చర్చికి రావాల్సిన అవసరం లేదు. అర్థమవుతుందా? అందరూ ఇంటి దగ్గర ఉండి ప్రార్థన చేసుకోవచ్చు. ఓకేనా? అంటే మనుషులు చూసారా? అందుకే విశ్వాసం అనేది క్రియల రూపంగా తేటపరచబడేది. అలాగంటూ ఏమంటే విశ్వాసములకు తండ్రి అయినటువంటి అబ్రహాం గురించి చెప్తున్నాడండి. నిజంగా చూడండి కింద వచనాల్లో ఏం చెప్తున్నాడు? అయితే
విశ్వాసమున్నది, నాకు క్రియలున్నవి. క్రియలు లేకుండా నీ విశ్వాసం
క్రియలు లేకుండా నీ విశ్వాసం నాకు కనపరచుము, నేను నా క్రియల చేత నా విశ్వాసం నీకు కనపరుతునని చెప్పును.
మన పితరుడైన అబ్రహాము
మన పితరుడైన అబ్రహాము తన కుమారుడైన ఇస్సాకును బలిపీఠం మీద అర్పించి
కుమారుడైన ఇస్సాకును పీట మీద అతడు క్రియల వలన నీతిమంతుడని తీర్పు పొందలేదా?
అతడు క్రియల వలన నీతిమంతుడని తీర్పు పొందలేదా ప్రశ్న అడిగాడు.
తీర్పు పొందలేదా?
అబ్రహాము గారు విశ్వాసులకి తండ్రి అని ఎలా తీర్పు పొందాడు అనుకుంటున్నారు? ఎలా తీర్పు పొందాడు అనుకుంటున్నారు? దేవుడు చూచుకుంటాడు అని తీర్పు పొందలా. అర్థమవుతుందా? దేవుడు చూచుకుంటాడు తీర్పు పొందలా. పరుండు పెట్టాడు, కత్తి తీశాడు, క్రియ చేస్తున్నాడు. పని చేస్తున్నాడా లేదా? పని చేస్తున్నాడు. ఎవరి మీద నమ్మకంతో చేస్తున్నాడు? నేను నరికేసిన మళ్ళీ నా కుమారుడు నాకు దేవుడు, అది క్రియ. అర్థమవుతుందా? పని చేయకుండా ఆయన విశ్వాసం ఉన్నది అనుకోలేదు. పరుండు పెట్టాడు, కట్లు పేర్చాడు, ఇస్సాకును పరుండు పెట్టాడు, కత్తి తీశాడు. నరకపోయే సమయంలో చెప్పండి, దేవుని దూత ప్రత్యక్షమై అబ్రహాం గారితో మాట్లాడింది. అంటే పని చేశాడు లేదా? పని చేశాడు. ఎవరి మీద ఆనుకో చేశాడు? దేవుని మీద ఆనుకో చేశాడు. అలాగే చెబుతూ అంటున్నాడు చూడండి, విశ్వాసం అతని క్రియలతో కూడి కార్యసిద్ధి కలిగి చేసిననియు క్రియల మూలంగా అతని విశ్వాసం పరిపూర్ణమైనదనియు గ్రహించుచున్నావు కదా. అబ్రహాం గారి విశ్వాసం ఎలా పరిపూర్ణమైంది అని అంటే, అతడు దేవునికి ఇచ్చిన మాట ప్రకారంగా చేశాడండి, వెనక్కి తీలేదు. క్రియలు మూలంగా విశ్వాసం ఉంది. విశ్వాసంతో పాటు ఏం చేయాలి? క్రియలు చేయాలి. విశ్వాసం ఉంటే సరిపోదు, విశ్వాసంతో పాటు దేవుడు చెప్పిన దాన్ని మనం ఏం చేయాలి? చేస్తూ ముందుకెళ్ళాలి. అప్పుడే మనం దేవుని దృష్టిలో పాస్ అవుతాం. అలాగంటూ చెప్తున్నాడు చూడండి. కాబట్టి అబ్రహాము దేవుని నమ్మెను, అది అతనికి నీతిగా ఎంచబడెను. దేవుని నమ్మాడు తెలుసా? దేవుని నమ్మాడు, విశ్వాసంతో క్రియలను చేశాడు. ఈ మూడిటిని చేయాలంటే ఫస్ట్ దేవుని నమ్మాడు. దేవుని నమ్మిన తర్వాత విశ్వాసం. దేవుడు ఖచ్చితంగా నమ్మదగిన వాడు అంటే అర్థం ఏంటో తెలుసా? నమ్మదగిన వాడు అని అంటే ఆయన నమ్మకూడదంటే ఈయన నమ్మకూడదు అంటారు కదా, అంటే అర్థం ఏంటి? లోపాలు ఉన్నాయని అర్థం. నమ్మదగిన వాడు అంటే ఆయన ఖచ్చితంగా చేస్తాడరా అని అర్థం. అర్థమవుతుందా? అందుకే మన దేవుడు నమ్మదగిన వాడు అని పేరుంది. నమ్మదగిన అంటే ఇంకా మళ్ళీ వెనక్కి తిరిగి చూడవలసిన అవసరం లేదు, నమ్ము అంతే. ఇతను నీ విషయంలో నమ్మకూడదండి అనడానికి ఏమైనా ఉందా రీజను బైబిల్లో? దేవుణ్ణి విషయంలో నమ్మకూడదండి అనడానికి ఏమైనా ఉందా కారణం? ఆయన నమ్మదగిన వాడు అంటే నమ్ము అంతే.
అందుకే అప్పుడప్పుడు చాలామంది ఏమంటారంటే, ఇతను నమ్మొచ్చండి. ఏంటండి ప్రైవేట్ లిమిటెడ్ బ్యాంకులు, అర్థమన్నా కట్టండి, అభయ గోల్డ్, అగ్రి గోల్డ్, చాలా గోల్డ్ వచ్చాయి మా దగ్గరికి. శుభ్రంగా మోసం చేసి డబ్బులన్నీ గుంజుకుపోయారు. అర్థమవుతుందా? చాలా చెప్తారు, మనకి నమ్మకం కుదరకపోయినా నమ్మి చేసేసే విధంగా నమ్మకాన్ని కుదిరింటారు. కానీ మన దేవుడికున్న పేరు ఏంటో తెలుసా? ఆయన నమ్మదగిన దేవుడు. నమ్ము, కార్యాలు చూస్తావు. నమ్ము, నీ జీవితంలో ఆశీర్వాదం చూస్తావు. నమ్ము, నీ జీవితంలో దీవెనలు చూస్తావు. నమ్మాడు అబ్రహాం. ఎలాంటి ఆధిక్యతను పొందుకున్నాడు తెలుసా? విశ్వాసులకి తండ్రి అనేటువంటి గొప్ప ఆధిక్యత. అర్థమవుతుందా? కన్న కొడుకుని చంపుకోవడం అంటే అది ఆషామాష కాదండి. ఒక్కడే పుట్టగా పుట్టగా పుట్టాడు. పుట్టిన వాడిని ఏమంటున్నాడు? ఇచ్చేయమంటున్నాడు. ఎంత కృంగిపో ఉంటాడండి. కానీ అబ్రహాం గారికి ఉన్న విశ్వాసం ఏంటంటే, నేను ఏ కుమారునైతే దేవుడు నన్ను చంపమంటున్నాడో మళ్ళీ ఏరో ఒక సంతానం ఇస్తాడని కాదు ఆయన విశ్వాసం. నేను ఇస్సాకుని చంపేసినా మళ్ళీ ఎవరిని ఇస్తాడు? ఇస్సాకునే ఇస్తాడు. అది మృతుల పునరుద్ధానాన్ని నమ్మాడు. ఎవరు? అబ్రహాం. యేసుక్రీస్తు ప్రభువు వారు 3 రోజులు అయిపోయిన తర్వాత తిరిగి లేస్తానంటే ఆ రోజు యూదులు నమ్మలేదు. కానీ యేసుక్రీస్తు ప్రభువు వారు భూమి మీదకి రాకముందే ఎవరు నమ్మారు? అబ్రహాము నాడు మృతులను సైతము మళ్ళీ దేవుడు జీవింప చెయ్యగలిగిన వాడు అని నమ్మాడు. అందుకే విశ్వాసులకు తండ్రి అనిపించుకున్నాడు ఆయన. మరి అంత విశ్వాసం మనకుందా? విశ్వాసం అంటే ఏం చేయాలంటున్నాడు? క్రియలు చేయాలంటున్నాడు. అలా అంటూ చెప్తున్నాడు చూడండి. ఏం చెప్తున్నాడు? అబ్రహాము దేవుని నమ్మను, అది అతనికి నీతిగా ఎంచబడెను అని లేఖనం నెరవేర్చబడెను, మరియు దేవుని స్నేహితుడని మంచి పేరు కూడా ఉందంట.
దేవుని స్నేహితుడని పేరు కలిగి మనుషులు విశ్వాసం మూలమున
మనుషుడు విశ్వాసం మూలమున మాత్రమే కాక క్రియల మూలమునను నీతిమంతుడని ఎంచబడినని దీనివల్ల ఇప్పటికైనా గ్రహించండి.
మాత్రమే కాక క్రియల మూలమునను నీతిమంతుడని ఎంచబడునని దీనివల్ల
చూసారు ఎలాంటి ఎగ్జామ్ చెప్పాడు వాడికి, అక్కడ ఉన్నటువంటి ఆ సంఘానికి. దీనివల్ల గ్రహించండి, మనుష్యుడు విశ్వాసం మూలంగా కాక క్రియల మూలముగాను నీతిమంతుడని ఎంచబడినని మీరు దీనివల్ల గ్రహించండి అని అంటూ, అటువలే రాహాబు వేశ్య కూడా దూతలను చేర్చుకొని వేరొక మార్గమున వారిని వెలుపలకు పంపివేసినప్పుడు క్రియల మూలంగా నీతిమంతురాలని ఎంచబడిన కాదా?
ప్రాణము లేని శరీరం
ప్రాణము లేని శరీరం ఎలాగ మృతమో అలాగే క్రియలు లేని విశ్వాసము మృతము.
అలాగే క్రియలు లేని విశ్వాసం
వండర్ఫుల్ ఎగ్జాంపుల్ చెప్పాడండి.
అర్థమవుతుందా? ప్రాణము లేని శరీరము మృతం, అది ఏమి చేయలేదు. ప్రాణం ఉంటేనే కదా ఏదైనా చేస్తుంది, తింటుంది, చూస్తుంది, లేదంటే శరీరం ఏదైనా కదిలిస్తుంది, ఏదైనా చేస్తుంది. ప్రాణం ఉంటేనే, ప్రాణం ఉంటేనే శరీరం కదులుతుంది. ప్రాణం లేని శరీరం ఎలాగ మృతమో అలాగే క్రియలు లేని విశ్వాసము మృతం. అంటే వాడు జీవింపు చేస్తున్నాడు తప్ప వాడు దేవునికి ఎందుకు కూడా పనికిరాడు. అర్థమవుతుందా? అందుకే విశ్వాసంతో ఎంతమంది బ్రతికారో తెలుసా? ఒక మోషే బ్రతికాడు. అర్థమవుతుందా? ఒక దావీదు బ్రతికాడు, ఒక యోబు బ్రతికాడు. వీళ్ళందరూ కూడా విశ్వాస పోరాటములో దేవుణ్ణి గెలిపించిన యోధులు. ఎలాంటి మామూలు విశ్వాసం ఏం కాదు. ఒక యోబు విశ్వాసం మామూలు విశ్వాసమా? అరే ఎంత ఆస్తి, ఎంత వ్యావదాస్తి, 10 మంది సంతానము, అవునా? ఊజు దేశమందు గొప్ప పేరు కలిగిన వాడు, మంచి ధనవంతుడు. అలాంటి వాడు ఏ స్థాయికి పోయాడు? ఏ స్థాయికి పోయాడు? గోక్కులను గోర్లు లేకపోతే చిలా పెంకులు తీసుకొని ఏం చేసుకుంటున్నాడంట? గోక్కుంటున్నాడంట. కానీ విశ్వాసాన్ని విడిచిపెట్టాడా? నమ్మకాన్ని విడిచిపెట్టాడా? దేవుని ఇంకా కొనియాడుతూనే ఉన్నాడు. మోసే ఐగుప్తు సింహాసనం దా నీకు రాసిస్తాను, దీనికోసం ఎంతమంది రాజులు కొట్టుకున్నారు, ఎంతమంది యుద్ధాలు చేసుకున్నారు, కానీ అది నీకు సింపుల్గా చేస్తాను రా, వద్దు అన్నాడు. విశ్వాసం అండి. అందుకే ఈ తరములో క్రైస్తువులుగా మనకి ఎలాంటి విశ్వాసం ఉండాలో ఈ మాట చూసుకొని ముగించుకుందాం. హెబ్రీయులకు రాసిన పత్రిక 12వ అధ్యాయం మొదటి వచనం. ఇంత గొప్ప సాక్షి సమూహము మేఘం వలె మనలను ఆవరించి ఉన్నందున మనము కూడా ప్రతి భారమును సులువుగా చిక్కులు పెట్టు పాపమును విడిచిపెట్టి విశ్వాసమునకు కర్తయు దానిని కొనసాగించువాడినైనా యేసు వైపు చూచుచు మన ఎదుట ఉంచబడిన పందెములో ఓపికతో పరుగెత్తుదము. ఆయన తన ఎదుట ఉంచబడిన ఆనందం కొరకై అవమానమును నిర్లక్ష్యపెట్టి సిలువును సహించి దేవుని సింహాసనం యొక్క కుడిపార్శ్వన ఆసీనుడైను. వండర్ఫుల్ సీట్ వచ్చిందంట. ఎవరికి? ఎవరికి? జీసస్ క్రైస్ట్, యేసుక్రీస్తు ప్రభువు వారికి అద్భుతమైన సీటు. ఎక్కడ? తండ్రి కుడి పార్శ్వమున. ఎలాగొచ్చింది? ఆడుకుంటూ వచ్చేసిందా? ఎలా వచ్చింది చూడండి, ఎలా వచ్చింది అంటున్నాడు అక్కడ. చూడండి ఎలాగొచ్చిందో చెప్తున్నాడు చూడండి చక్కగాన. విశ్వాసమునకు కర్తయు దానిని కొనసాగించు వాడినైనా యేసు వైపు చూచుచూ మనల్ని కూడా ఆయన వైపు చూడమని చెప్తున్నాడు. ఎందుకు చూడమని చెప్తున్నాడు అని అంటే, భూమి మీద ఆయన ఉన్నప్పుడు మన ఎదుట ఉంచబడిన పందెములో ఓపికతో పరిగెత్తుదమని అంటూ ఆయన అంటే ఎవరు? యేసుక్రీస్తు తన ఎదుట ఉంచబడిన ఆనందం కొరకే. ఏంటి ఆనందం?
ఆయన చూడని పరలోక రాజ్యం కాదు. ఆయన ఆనందం ఏంటనంటే మన అందరి కోసం ఆయన ప్రాణం పెట్టడం. అర్థమవుతుందా? ఆయన ఆనందం ఏంటంటే మన అందరిని రక్షించడం కోసం ఆయన వచ్చిన పరలోకమే కదా. అర్థమవుతుందా? ఆయన ఎదుట ఉంచబడిన ఆనందం కొరకే అవమానమును నిర్లక్ష్య పెట్టాడంట. సిలువను సహించి దేవుని సింహాసనం యొక్క కుడి పార్శ్వమున ఆసీనుడయ్యాడండి. అవమానాన్ని నిర్లక్ష్య పెట్టాడు, సిలువను సహించాడు, ఇన్ని బాధలు పడ్డాడు. దేనికోసం? దేనికోసం? అలాంటి విశ్వాసముకు కర్త అయిన యేసు వైపు మనం చూడాలి. లోకం వైపు చూడొద్దు, మనుషుల వైపు చూడొద్దు, ఎవరి వైపు చూడొద్దు. మనం చూడవలసిందల్లా ఎవరి వైపు చూడాలి? విశ్వాసముకు కర్త అయిన యేసు వైపు చూడాలి. ఆయనకున్న ఓపిక ప్రపంచంలో ఎవరికి లేదు. పందెపు రంగంలో పరుగెత్తు వారందరూ పరిగెడుతున్నారు, కానీ ఎవడో ఓపికతో ఎవడైతే పరిగెడతాడో వాడికి మాత్రం బహుమానం వస్తుంది.